నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మాజీ మంత్రి విడుదల రజిని గారంటే తెలియని వాళ్ళు ఎవరుండరు. చిలకలూరుపేట ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేశారు. తర్వాత గుంటూరుకు మారి ఓడిపోయారు, అది అందరికీ తెలిసిందే. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్ గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉండి ఎవరెవరి దగ్గర డబ్బులు వసూలు చేశారు, భూములు ఎన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది ఈ మీద విడదల రజిని గారి మీద తండోపు తండోలుగా కేసులు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే ఆ ఏరియాలో ఈ మీద చాలా అవినీతి చేశారనేది బయటపడుతున్నాయి. చేస్తే నిన్న ఏసీబీ కేసు బుక్ చేశారు విడదల రజిని గారి మీద. ఎందుకు చేశారు, ఆమె మీద ఏ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం చేశారనేది కనుక్కున్నాం. విడదల రజిని దేనికి అరెస్ట్ చేశారంటే, దేనికి కేసు బుక్ చేశారు అంటే, స్టోన్ క్రషర్ యజమాన్యాన్ని బెదిరించి 2,20,00,000 కోట్లు వసూలు. రెండో నిందితుడిగా ఐఏఎస్ అధికారి పల్లి జాషువా రజనీ వాటా 2 కోట్లు. చూడ, విడదల రజనీ వాటా ఏమో 2 కోట్లు అంట. ఆమె మరిది గోపి జాషువాలకు చెరో 10 లక్షలంట. చూడండి, ఎవరికి? ఐఏఎస్ అధికారి పల్లి జాషువాకు 10 లక్షలు, ఆమె మరిదికి 10 లక్షలు. ఈమె 2 కోట్లు తీసుకునిందంట. ఎవరు? క్రషర్, స్టోన్ క్రషర్ యజమాన్యాన్ని బెదిరించి 2,20,00,000 వసూలు చేసి 2 కోట్లేమో ఆయన నొక్కేసింది. 10 10 లక్షలేమో ఐఏఎస్ అధికారి జాషువా గారికి, వాళ్ళ మరిది గోపి గారికి చెరో 10 లక్షలు ఇచ్చిందంట. ఇది వైకాపా హయాంలో దందా. జగన్ హయాంలో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీ ముసుగులో బెదిరించి 2,20,00,000 కోట్లు అక్రమంగా వసూలు చేశారనే అభియోగంపై వైకాపా నాయకురాలు మాజీ మంత్రి విడదల రజిని, అప్పటి గుంటూరు అమీర్ ఈవో ఐఏఎస్ అధికారి పల్లె జాస్వాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. లంచం తీసుకోవడం, అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, బెదిరింపు తదితర అభియోగాలపై అవినీతి నిరోధక చట్టంలోని 7(7A), ఐపీఎస్లోని 384, 120B సెక్షన్లు వర్తింపు చేస్తూ కేసు పెట్టింది. A1గా విడదల రజిని, A2గా ఐఏఎస్ అధికారి పల్లి జాషువా, A3గా విడదల రజిని మరిది గోపి. చూడండి, వీళ్ళు అది చేశారు. మిగతాది అట్లా ఎవరు బెదిరించిన కేసులో ఈ విడదల రజిని గారి మీద A1గా విడదల రజిని చేశారు. నెక్స్ట్ చూస్తే విడదల రజని ఏ పూరగా రజనీ పిఏ దొడ్డు రామకృష్ణను నిందితులుగా చేర్పింది. ఈ బెదిరింపులు అక్రమ వసూళ్లపై తొలుత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు ఫిర్యాదు అందగా ఆ విభాగం డైరెక్టర్ జనరల్ హరీష్ కుమార్ గుప్తా విచారణ జరిపించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ఆయన సిఫారసు మేరకు ప్రభుత్వ ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఏసీబీ డైరెక్టర్ జనరల్ అశుతోష్ సింగ్ ప్రాథమిక దర్యాప్తు చేయించారు. ఆధారాలు లభించడంతో శనివారం కేసు నమోదు చేశారు. అందులోని ప్రధాన అంశాలు ఇవి. అది విడదల రజనీ మీద దర్యాప్తు చేసిన తర్వాతనే ఆయన మీద ఎఫ్ఐఆర్, డబ్బులు వసూలు చేశారని నిజం తేలడంతో ఆయనను మీద విడదల రజనీ గారి మీద కేసు బుక్ చేశారు. 2000 దీంట్లో ఎలా ఏంది అనేది చూద్దాం. 2020 సెప్టెంబర్ 4న పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం విశ్వనాథుని కండ్రిగ గ్రామంలోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ను అప్పటి చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజిని, పిఏ దొడ్ల రామకృష్ణ సందర్శించారు. స్టోన్ క్రషర్పై దాడులు చేయకుండా మూయించకుండా ఉండాలంటే రజనీని కలవాలని హుకుం జారీ చేశారు. దీంతో దాని యజమానులు నల్లపనేని చలపతిరావు, సాంబూరి శ్రీనివాసరావు రజనీ కార్యాలయానికి వెళ్ళి కలిశారు. తన నియోజకవర్గ పరిధిలో వ్యాపారం నడపాలంటే అడిగినంత డబ్బులు ఇవ్వాల్సిందేనని, మిగతా విషయాలు తన పిఏ రామకృష్ణతో మాట్లాడాలని రజనీ వారితో చెప్పారు. వారిద్దరూ రామకృష్ణను కలవగా 5 కోట్లు డిమాండ్ చేశారు. చూడండి, 5 కోట్లు అంట. విడదల రజిని ఆ స్టోన్ క్రషర్ మిషన్ను చేసి మా దాంట్లో నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు కాబట్టి 5 కోట్ల రూపాయలు నువ్వు ఇవ్వాలని బెదిరించిందంట. విజిలెన్స్ తనిఖీల్లో జాషువా హడావుడి. తర్వాత 6 రోజులకే సెప్టెంబర్ 10న అప్పటి Guntur regional vigilance and enforcement అధికారి ఉన్న ఐఏఎస్ అధికారి పల్లె జాషువా భారీ బృందంతో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్లో తనిఖీలకు వెళ్లి హడావుడి చేశారు. స్టోన్ క్రషర్పై ఎవరు ఫిర్యాదు చేయకుండానే విచారణకు వెళ్లారు. అప్పుడు విజిలెన్స్ డీజీ అనుమతి కూడా తీసుకోలేదు. విజిలెన్స్ ప్రధాన కార్యాలయానికి తనిఖీల సమాచారం ఇవ్వలేదు. విచారణలో వెల్లడైన అంశాలతో నివేదిక సిద్ధం చేశారు. ప్రభుత్వ ఖజానాకు ఎంత నష్టం వాటిల్లిందని అందులో లేదు. ఈ నివేదిక డీజీకి సమర్పించలేదు. అప్పట్లో ఈ తనిఖీల్లో పాల్గొన్న మిగతా అధికారులను ఏసీబీ విచారించగా జాషువా ఆదేశాలతోనే తామంతా తనిఖీల్లో పాల్గొన్నామని, తర్వాత విచారణ ఏమైందో కూడా తెలియదని వాంగ్మూలం ఇచ్చారు. చూడండి, డబ్బు లేకపోతే దాడులు చేయడం. ఈ ప్రభుత్వం చేసే అధికారులు వాడు డబ్బు ఇవ్వకపోతే ఏదో విధంగా హడావుడి చేయడం, రైడ్ చేయడం, దాడి చేయడం ఇట్లా చేస్తున్నారు వ్యాపారస్తుల మీద. వైసీపీ ప్రభుత్వంలో అయితే ఇంకా ఎక్కువైపోయింది. 50 కోట్లు జరిమానా చెల్లించాలంటూ బెదిరింపులు. స్టోన్ క్రషర్లో తనిఖీలు జరిపి నెల రోజుల తర్వాత జాస్వా దాని యజమానులకు ఫోన్ చేశాడు. వెంటనే విడుదల రజనీని కలవాలని, లేకపోతే 50 కోట్లు జరిమానా విధించడంతో పాటు క్రషర్ను మూయిస్తామని బెదిరించారు. దీంతో వారు రజనీ కలిశారు. ఆమె అదే ఆదేశాల మేరకు పిఏ రామకృష్ణతో భేటీ కాగా ఆయన 5 కోట్లు ఇవ్వాల్సిందని మరోమారి డిమాండ్ చేశారు. కొన్నేళ్ల తర్వాత త్వరలో షెడ్యూల్ బెదిరించారు. ఆయన నుంచి ఒత్తిడి పెరగడంతో స్టోన్ క్రషర్ యజమానులు రజనీని ఆదేశాల మేరకు 2021 ఏప్రిల్ 4వ తేదీ రాత్రి ఆమె మరిది విడుదల గోపిని పురుషోత్తంపట్నంలోని ఆయన నివాసంలో కలిసి 2 కోట్లు ఇచ్చారు. అదే రోజు గుంటూరులో జాషువాకు 10 లక్షలు, గోపికి కలిసి 10 లక్షలు చెల్లించారు. విడుదల రజని ఆదేశాల మేరకు తాము తనిఖీలు చేస్తున్నట్లు జాషువా చెప్పారు. డబ్బులు ఇచ్చినట్లు ఎవరికైనా చెప్తే క్రిమినల్ కేసులు పెట్టి వ్యాపారం మూయిస్తామని బెదిరించారు యజమానులు చెప్పారని ఏసీబీ ఎఫ్ఐఆర్లో పేర్కొనింది. చూడండి, విడుదల రజనీ గారు క్రషర్ మిషన్ని బెదిరించి ఎట్లా చేశారో ఏమి అనేది మీరే ఆలోచించండి. ఎట్లా చేశారో ఏమో మీరే చూడండి. ఇది విడుదల రజనీ యొక్క భాగవతం. నెక్స్ట్ చూద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.